అమ్మ నువ్వు ఛార్జివి, డాడీ ఇటు వస్తుంటే ఆపేయాలి. నువ్వే ఛార్జ్ డాడీకి, నువ్వే ఛార్జ్. వీడియోలు తీసావనుకో ఛార్జ్ నుంచి తీసేస్తాడు చూడు.
బ్లాక్ లాస్తున్నా.
బ్లాక్ my బ్లాకా?
నాకు తీవా ఇక కొంచెం తీయి కలర్ కదా నాకు తీయి.
దీని మీద కూర్చొని తీయమ్మా బాబు, ఆ సంపత్తి. ఇక్కడ కూర్చొని తీ, ఇక్కడ కూర్చొని తీయమన్నా.
నేను ఇక్కడ కూర్చోనా?
చూడండి వెనకాల మా డాడీ కోసం చేసా. ఇప్పుడు నేనేం చేయను.
నేను ఇక్కడ ఏబిసి రాసుకుంటా పెద్దవి.
అరే డాడీ కదా డాడీ, ఏబిసిడీ రాయకూడదు. డాడీకి అసలు ఏబిసిడీ రాస్తామంట.
డాడీకి ఏబిసి కొద్దిస్తావు.
ఉదయాల్లో మున్పదే వచ్చినవేమి కొత్త అది. ఉదయాన్న ముఖమాకు వచ్చినవేమి.
ఎందుకు ఇట్లా ఇచ్చి ఎందుకు ఇట్లా ఐకప్పద
పడేసావేంట్రా? పడేసావు కదా.
ఎందుకు కావి?
కన్నా బ్లూతో రాయకూడదు, రెడ్తో రాయరా బాబు. వేరేలా చేస్తున్నావా?
నేను వేరేలా చేస్తున్నా డాడీకి.
వేరే వేరే కలర్స్తోనా?
ఊయ్
నా చిన్న ఆరెంజ్, నాకు చిన్న ఆరెంజ్, ఆరెంజ్
నాకు ఏ కలర్ తీసుకొని అన్నీ ఒప్పుకోవాలి.
ఏది తీసుకున్నా పర్లేదు, మళ్ళీ అవే రాసినా ఏం కాదు. నేను చూడు, ఎల్లో డార్క్ ఎల్లో అయిపోయింది, ఇక్కడ డార్క్ ఎల్లో అయిపోయింది, మళ్ళీ ఇక్కడ రాసాను. ఇక్కడ ఆరెంజ్ అయిపోయింది, మళ్ళీ ఇక్కడ రాసాను.
Red last.
వైకి రాయ్, వైకి రాయ్, రెడ్ కిందన వైకి.
కింద బైక, నేను పైన బైకే వస్తా, ఇక్కడ బైకే.
ఏ వై అంటున్నాను నేను,
ఈ బై
ఏ వై అంటున్నాను, అది ఈరా. నేను అంటున్నది ఈ వైకి, ఈ వై కన్నా. ఉదయాల్లో పుష్ప వేని
మా
స్టూల్ మీద ఎంతకొచ్చా? స్టూల్ మీదకి వచ్చా అమ్మా, ప్లీజ్ అమ్మా.
స్టూల్ మీద.
అదేంటి చిన్న బాబు? చిచ్చి, వీడియోలో అందరూ నన్ను చూస్తున్నారులే. ఆఫ్ చేసాను అయితే నువ్వు ఎలా గీతలు పెడితే ఆఫ్ చేసేస్తా. నువ్వు పడుతున్నావు చిన్న బాబు, నేను తీస్తున్నా వీడియోలో.
అటు కూడా పెట్టింది.
కావాలంటే చూడు.
చూడు. ఓకే.
మీ కొత్త వాళ్ళు.
స్టూల్ మీద కూర్చుంటే నాకు కాలు నొప్పి వస్తుంది. ఇక్కడ నుంచి నువ్వు కమ్మిస్తున్నావు కదా వీడియోలో, ఎక్కడి నుంచి తీస్తే ఏమైంది? పెన్స్ స్టూల్ మీద కూర్చుంటే నీ పెన్స్ పడవు.
పడవు.
ఇలా చెయ్యి సపోర్ట్ పెట్టుకుంటా స్టూల్ మీద.
నేను.